Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకున్న అంశం స్వైర విహారం చేస్తున్న వీధి కుక్కలు. ఇది గత కొంతకాలంగా సుప్రీంకోర్టులో కూడా నలుగుతున్నటువంటి అంశం. జంతు ప్రేమికులు కూడా ఓకే దీని గురించి విపరీతంగా బాధపడుతున్న అంశం. వెరసి మధ్యలో పిల్లలు, ముసలి వాళ్ళు వాళ్ళందరూ కూడా ఆ కుక్క కాటుకు బలై లేదా రేబ రేబిస్ వ్యాధికి గురై మరణిస్తున్నటువంటి సంఘటన. కాకపోతే గతంలో కంటే ఇప్పుడు చాలా ఎక్కువగా వీధి కుక్కలు బాగా సంఖ్య పెరిగిపోయింది. సుప్రీంకోర్టు దాన్ని ఎలాగైనా సరే అనేక రకాలైనటువంటి చర్య తీసుకోవాలని అని అని చెప్తోంది. కానీ జంతు ప్రేమికులు అవురా అట్లా వాటిని చంపేస్తారా వీధి కుక్కల్ని అది అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు. సరేనండి, ఓ పని చేయండి, మీరు ఎవరైతే జంతు ప్రేమికులు ఉన్నారో ఒక్కొక్క వంద కుక్కల్ని దత్తత తీసుకుని వాటిని మీ కాంపౌండ్లో అది కట్టేసి వాటిని చూసుకోండి. మీరు నిజంగా జంతు ప్రేమికులు కాబట్టి. బ్లూ క్రాస్ అవనివ్వండి, ఇంకా బోల్డు మంది మాట్లాడుతున్నారు, మనకు ఆ పేర్లు అనవసరం. కానీ లేదు, ఓ పని చేయండి, మీలాంటి వాళ్ళందరూ కలిపి, జంతు ప్రేమికులందరూ కలిపి ఒక పెద్ద కార్పస్ ఫండ్ తయారు చేసి కుక్క కాటుకు బలైన వాళ్ళందరికీ కూడా వైద్య సహాయం, వైద్య సౌకర్యం కలిగించేలాగా, మరణించిన కుటుంబానికి ఐదు నుంచి పది లక్షల పరిహారం అందేలాగా ఒక కార్పస్ ఫండ్ ఏర్పాటు చేయండి. మాట్లాడేస్తే కుదురుతుందండి. బాధితుల మాట ఏంటి? బాధింపబడుతున్నటువంటి వాళ్ళు, కుక్క బారిన పడినటువంటి వాళ్ళు, వాళ్ళ బాగోగులు ఎవరు చూసుకోవాలి? అటు ప్రభుత్వం చూసుకోక ఇటు వీళ్ళంతటి వీళ్ళే వాటిని కొట్టో తరిమి చేస్తేనేమో మీల ఈ జంతు ప్రేమికులేమో ఊరుకోరు కదా. ఇలా ఈ రకంగా ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారండి ఇప్పుడున్నటువంటి ఈ వీధి కుక్కల స్వైర విహారం వల్ల. మరి దీనికి ఎవరండి సమాధానం చెప్పేది? నేను మాట్లాడతాను. జంతు ప్రేమికులు అంటే మేము జంతు ప్రేమికులం అండి. అలాగని అంటే వేదాలు చెప్తున్నట్టుగా కుక్కని పెంచితే దేవతలు ఇంట్లోకి రారు, అంతకుముందు పితృదేవతలే రారు ఇంట్లోకి. ఇంట్లోకి పితృదేవతలు రావడానికి ఇష్టపడట. మనం గోవు లోపల ఉండాలి, కుక్క గేటు బయట ఉండాలి. క్వైట్ ఆపోజిట్ అయిపోయింది మన జీవితాలు. సరేలేండి, అవన్నీ అంతెందుకు. ఇలా జంతు ప్రేమికులందరూ కలిపి మనిషికి ఒక లక్ష చొప్పున ఒక పెద్ద కార్పస్ ఫండ్ తయారు చేసి మరణించిన వాడి కుటుంబాలకు పది లక్షలు, గాయపడిన వాళ్ళకి అయినంత వైద్యము లేదా లక్ష రూపాయలు, ఎందుకంటే వాళ్ళు చాలా రోజులుగా ఇంజక్షన్లు అవి తీసుకోవాలి కదా. ఇలా చెయ్యండి. మీరు కూడా నాతో ఏకీభవిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పనిసరిగా అన్నమాట. ఇదే ఈరోజు మాట్లాడుకున్న అంశం.